అందరికీ నమస్కారం. ఈరోజు టాపిక్ వచ్చేసి మన మిడిల్ క్లాస్ వాళ్ళకి బాగా ఉపయోగపడే టాపిక్ అండి, బంగారం వెండి. అసలు బంగారం కొనాలంటేనే ఆకాశాన్ని కట్టేసింది. బంగారమే అనుకుంటే ఇంకా వెండి మరీ చెప్పలేము, పరిగెడతా ఉంది. అయితే బంగారం ధరలు భారీగా తగ్గుతాయా, వెండి కూడా తగ్గుతుందా? తగ్గుతుందంటున్నారు, లేదు ఇంకా పెరుగుతుందని కూడా అంటున్నారు. అయితే మనం ఈరోజు ఈ వీడియోలో అసలు బంగారం ధరలు ఇప్పుడు బడ్జెట్ అయితే ప్రవేశపెట్టబోతున్నారు కదా, బడ్జెట్లో దీని గురించి టాపిక్ ఉంటుందా, ఒకవేళ ఉంటే బంగారం ధర తగ్గుతుందా, వెండి ధరలు తగ్గుతాయా అనే ఫుల్ డీటెయిల్స్ ఇప్పుడు ఈ వీడియోలో క్లియర్గా క్లారిటీగా తెలియజేస్తాను. పెళ్ళి అనగానే ప్రతి ఒక్కరు కూడా బంగారం అనేది ఖచ్చితంగా కొంటారు, మన భారతీయుల సాంప్రదాయం కూడా. కాబట్టి ఈ బంగారం విలువ మనకి రేట్లు పెరుగుతుందా తగ్గుతుందా అనేది చెప్తాను. దయచేసి ఈ వీడియోని ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా చూస్తేనే పూర్తి ఇన్ఫర్మేషన్ తెలుస్తుంది. అలానే ఒక చిన్న లైక్ చేస్తే చాలా ఎంకరేజింగ్గా ఉండి ఇలాంటివి చాలా అప్డేట్స్ అనేవి చెప్పగలుగుతాను. ఇక వివరాల్లోకి వెళ్ళిపోదాము. ఇక మన భారతదేశంలో బంగారం అంటే కేవలం ఆభరణం మాత్రమే కాదు, అదొక సెంటిమెంట్, ఆపదలో ఆదుకునే ఆస్తి. అయితే ప్రస్తుతం తులం బంగారం ధర వచ్చేసి 1,60,000 అంటే 1,60,000 వరకు కూడా తాగటంతో ప్రతి సామాన్యుడు, మెయిన్ వచ్చేసి మిడిల్ క్లాస్ వాళ్ళు, బంగారం అనేది ఒక కలగా, ఒక భారంగా మారుతుందన్నమాట. సో ఈ నేపథ్యంలో అందరి కళ్ళు అంటే మనందరికీ కూడా చాలామంది కేంద్రం ప్రవేశపెట్టే 2026 బడ్జెట్ పైనే ఉన్నాయి. కేంద్ర ఆర్థిక మంత్రి నిర్మలా సీతారామన్ గారు తన బడ్జెట్ ప్రసంగంలో పసిడి ప్రియులకు ఏమైనా ఊరటనిస్తారా, అంటే దానికి ధరలు తగ్గే అవకాశం ఉందా అనే ఆసక్తికర అంశాలపై మనం ఇప్పుడు తెలుసుకుందాం. ప్రస్తుతం అంతర్జాతీయ మార్కెట్లో నెలకొన్న అనిశ్చిత వల్ల మనకి బంగారం వెండి ధరలు అయితే చుక్కలు తాగుతున్నాయి. చెప్పే పనే లేదండి. నేనే అసలు లాస్ట్ ఇయర్ మనకి వెండి వచ్చేసి 1 lakh ఉంది నవంబర్ ఆ టైంలో, ఇప్పుడు చూడండి 3 lakhs అలా అయిపోయిందనమాట. గ్లోబల్ మార్కెట్లో బంగారం ధర వచ్చేసి ఔన్స్లో $5,000కు, వెండి వచ్చేసి మనకి $100కు చేరువలో ఉండటం ఒక ఆందోళన కలిగిస్తుంది. అంతంత పెరగటంతో ప్రతి ఒక్కరు కూడా కంగారు పడిపోతున్నారనమాట. దీనికి తోడు గ్రీన్లాండ్ అంశంపై తలెత్తిన అంతర్జాతీయ వివాదాలు, సరఫరా గొలుసులో అంతరాయాలు మన మార్కెట్ సెంటిమెంట్ను దెబ్బతీశాయి. రూపాయి బలహీనపడటం కూడా దేశీయంగా ధరలు పెరగటానికి కారణమైంది. సో మనకి రూపాయి విలువ తగ్గిపోవటం వల్ల ఏంటంటే ఈ ధరలు అనేవి బాగా పెరగటానికి కారణమైందనమాట. ఈ పరిస్థితిలో కేంద్ర ప్రభుత్వం దిగుమతి సుంకాన్ని తగ్గిస్తేనే ధరలు తగ్గుతాయని వ్యాపార వర్గాలు చెప్తున్నారనమాట. రేపు మనకి బడ్జెట్ ప్రవేశపెడతారు కదా కేంద్ర ప్రభుత్వం వాళ్ళు, మనకి ఈ దిగుమతి చేసుకునేటప్పుడు ట్యాక్స్ వేస్తారు కదా, ఆ ట్యాక్స్ తగ్గితేనే మనకి వెండి బంగారం ధరలు అనేవి తగ్గుతాయని వ్యాపారస్తులు అయితే చెప్తున్నారు. జ్యువెలరీ ఇండస్ట్రీ వర్గాలు ముఖ్యంగా 3 డిమాండ్లను ప్రభుత్వం ముందు ఉంచాయి. 3 అంటే 3 చెప్పారనమాట. మొదట వచ్చేసి దిగుమతి సుంకం తగ్గింపు. మనకి దిగుమతి చేసుకునేటప్పుడు ట్యాక్స్ తగ్గించాలని. ప్రస్తుతం ఉన్న పన్నుల భారం వల్ల విదేశీ బంగారం ధర కన్నా మన దేశీయ ధర అధికంగా ఉందంట. దీనివల్ల రీటైల్ మనకి వ్యాపారం కుంటుపడిపోతుంది. పన్ను తగ్గిస్తేనే వినియోగం పెరుగుతుందని, తద్వారా తయారీ రంగంలో ఉపాధి అవకాశాలు పెరుగుతాయని శృంగార్ హౌస్ ఆఫ్ మంగళసూత్ర ప్రతినిధులు అభిప్రాయపడుతున్నారు. మనకి ఫస్ట్ది వచ్చేసి సుంకం అనేది తగ్గించాలి. రెండవది చూస్తే GST తగ్గింపు. ప్రస్తుతం ఆభరణాలపై 3% GST విధిస్తున్నారు. దీనికి 1.25% లేదా 1.5% తగ్గించాలని All India Gem and Jewellery Domestic Council కోరుతుంది. రెండవది వచ్చేసి GST తగ్గించాలని. మొదటిది వచ్చేసి సుంకం, రెండోది వచ్చేసి GST. ఇక పెట్టుబడిదారుల విషయానికి వస్తే మనకి సవారిన్ గోల్డ్ బాండ్ పథకంపై భారీ అంచనాలు ఉన్నాయి. 2024లో నిలిపివేసిన ఈ పథకాన్ని తిరిగి ప్రారంభించాలని ఆర్థిక రంగ నిపుణులు సూచిస్తున్నారు. SGB ద్వారా ప్రభుత్వానికి నిధులు సమకూరడమే కాకుండా ఫిజికల్ గోల్డ్ కొనుగోలుపై భారం తగ్గుతుందని కూడా మన విశ్లేషకులు చెప్తున్నారు. అలాగే డిజిటల్ గోల్డ్ వినియోగాన్ని ప్రోత్సహించడానికి పన్ను మినహాయింపులు ఇస్తే, అంటే మనకి ఆన్లైన్లో గోల్డ్ కొనుక్కోవడానికి మనకి పన్ను అనేది తగ్గిస్తే జనాలు కొనుక్కోవటానికి ఎక్కువగా అవకాశం ఉంటుందని చెప్తున్నారు. అలానే గృహాల్లో మూలుగుతున్న బంగారం ఆర్థిక వ్యవస్థల్లోకి వచ్చే అవకాశం ఉంటుంది. ఫిబ్రవరి 1న వెలువడే బడ్జెట్ తీర్పు సామాన్యుడికి తీపి కబురు అందిస్తుందో లేదో చూడాలి. మొత్తానికైతే మనకు బడ్జెట్లో మన నిర్మలమ్మ గారు ఈ పసిడికి ఏదైనా అవకాశం ఇస్తారా లేదా అని చాలామంది అయితే ఎదురు చూస్తున్నారు. చక్కగా మనకి బంగారం తగ్గితే, అలానే వెండి ధర కూడా తగ్గితే ప్రతి సామాన్యుడు కూడా చాలా హ్యాపీగా ఫీల్ అవుతారు. నేను నెక్స్ట్ వీడియోలో అసలు బంగారం కొనొచ్చా ఈ టైంలో, వెండి కూడా కొనొచ్చా లేదా తగ్గుతుందా అనే పూర్తి ఇన్ఫర్మేషన్ మీకు వీడియో ద్వారా తెలియజేస్తాను. వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇలాంటి మరిన్ని వీడియోస్ మీకు నా ఛానల్ ద్వారా తెలియజేస్తాను. మీరు చేసే ఒక చిన్న లైక్ వల్ల మాకు చాలా ఎంకరేజింగ్గా ఉండి కొత్త కొత్త అప్డేట్స్ అనేవి చెప్పగలుగుతాం.